ఏమేవ్ సారీ లేడా జాబ్కి?
లేదండి, రెడీ అవుతున్నాడు.
సర్లే, పనికి వెళ్తున్నాడుగా, వాడికి 10,000 ఇవ్వు, కొత్త బట్టలు తెచ్చుకుంటాడు.
<laughs> నిన్నే తెచ్చుకున్నాడుగా.
డబ్బులు ఎక్కడివి?
ఎదిరింటి పద్మనాభం బాబుగారికి 40,000 ఇవ్వాలమ్మా అని ఇచ్చి వెళ్ళారు. వాటితో తెచ్చుకున్నాడు.
నన్ను ఒక మాట అడగాలిగా.
ఓ బాబు గారంటే మీరా?
నేనేగా.
అయ్యో, నేను బాబు అంటే మన బాబు అనుకున్నాను.
ఆహా, నా ఇన్నేళ్ల సర్వీసులో మీలాంటి దొంగల్ని నేనెప్పుడూ చూడలేదే.
అదిగో వస్తున్నాడు నా బిడ్డ. కొత్త బట్టల్లో బిడ్డ మెరిసిపోతున్నాడు.
Bye parents.
రే ఆగు, కొంచెమన్నా బుద్ధుందా నీకు? ఆ ప్యాంట్ ఏంట్రా? ముళ్ళ కొరడాతో కొమరం భీమిని కొట్టినప్పుడు కూడా ఇంత చిరగలేదు కదరా.
నాయనా, నువ్వు తెచ్చుకుంటావు చూడు 100కి 2 మీటర్లు. అది కొన్నప్పుడు బ్లూగా, వాష్ చేసినప్పుడు స్కై బ్లూగా మారుతుంది. ఆ మెటీరియల్ కాదు ఇది. కొన్ని వందల మంది టెక్నీషియన్స్ అండ్ సమ్ డిజైనర్స్ దారం దారం పట్టుకుని డిజైన్ చేసిన మెటీరియల్ ఇది. It's a brand dad. Bye mom.
ఈడు బాగుపడతాడంటావా?
మీరు చూస్తుండండి, వాడి కింద 100 మంది పనిచేస్తారు.
తెలుసే, ఈడు పనిచేయడు, వాళ్ళే పనిచేయాలి.
రేయ్ నా కొడక, ఒళ్ళు బలిసిందారా?
చెయ్యి నొప్పిగా ఉందన్నా, మోయలేకపోతున్నా, నా వల్ల కావట్లేదన్నా.
అసే బానే ఉండలా?
అమ్మా అన్నా వద్దన్నా.
ఏందిరా ఎదురు చెప్తుండవు పిల్ల నా కొడక? ఎత్తు అంజేరా అంటే ఎదురు సమాధానం చెప్తున్నావు. ఎవర్రా?
ఏరా, పిల్లలతో పని చేయించడమే తప్పు, అలాంటిది కొట్టడం ఏంట్రా?
చేతులు చేతులప్పా.
ఏ ముందు సారీ చెప్పు.
రాయ్, నేనెవరో తెలుసా?
నువ్వు ఎవడైతే నాకేంది బే, ముందు సారీ చెప్పు.
Sorry sorry sorry.
లోడైతే లోపల పెట్టావు.
నేనా? పెడతా పెడతా.
నిన్నే బే. తీ. పేరేంట్రా?
వాసు అన్నా.
నాతో వస్తావా?
మళ్ళీ పనికా అన్నా?
కాదులే. ఏమైనా తిన్నావా? Madam good morning madam.
Good morning. Second డేకి జీన్సా? రేపటి నుంచి టీ షర్ట్, షార్ట్స్, పజామాస్ ఇలాంటివి ఏమైనా?
అబ్బే అదేం లేదు మేడం, ఉద్యోగం వచ్చిందని కొత్త బట్టలు కొనుక్కున్నాను.
ఇవా?
మేడం మీ దగ్గర దాచేదేమని చెప్పండి. ఆ ఫార్మల్ చేసుకుంటే ఏదో పట్టేసినట్టు ఫేవరెట్గా ఒకలాగా ఉంటుంది మేడం. మేడం వీటికి మాత్రం పర్మిషన్ ఇచ్చాను madam. Please madam, please madam, please madam, please madam.
నాకు ఓకే. ఆ రాహుల్ రచ్చ చేయకుండా చూసుకో.
అది చూసుకుందా మేడం, మీకు ఓకే కదా, నాకు ఓకే.
నా ఫ్రెండ్ అండి.
హాయ్, ఏం చదువుతున్నావు?
వీడు చదవట్లేదండి, మన కంపెనీలో పనిచేస్తున్నాడు.
మన కంపెనీలోనా?
కంపెనీలో కొన్ని రూల్స్ ఉన్నాయి.
చిన్నపిల్ల.
హీరో అనుకుంటున్నావా?
జీన్స్ గురించే భయ్యా, ఇప్పుడే మేడం దగ్గర పర్మిషన్ తీసుకున్నా.
జంగారెడ్డి మనిషిని కొట్టావా? He's one of the biggest suppliers of my cover. You come.
Stop it Rahul. Balu, ఎందుకు కొట్టా?
మేడం వాడితో పని చేపిస్తున్నాను మేడం, చేయి కూడా చేసుకున్నాడు.
What? Child labour encourage చేసే వెండర్స్ నుంచి మనం మెటీరియల్స్ తీసుకోవడం ఏంటి? Change the vendor.
అది నా చేతిలో లేదు. It's your father's concern. I sure you talk to him.
This is my company and you can leave. Balu, మనకి రేపు ఇన్వెస్టర్ సమిట్ ఉంది, దానికి రెడీ అవ్వాలి.
Madam, అక్కడ ఎవరినైనా కొట్టాలా మేడం?
నా చక్రపాణికి ఫోన్ చేయరా. అట్నే అన్నా.
అన్న, వాడిని ఇమీడియట్గా ఉద్యోగంలో నుంచి తీసేస్తానన్నా.
ఇంకోసారి జరిగితే నేనే హైదరాబాద్కు వస్తా.
అన్న, ఇంకోసారి ఫ్యూచర్లో ఇలా జరగదన్నా, నేను చూసుకుంటానా? ఓకేనా?
ఇక్కడ madam.
Chitra,
Good morning sir.
నేను రికమెండ్ చేసిన క్యాండిడేట్ని నువ్వు వద్దన్నావు, ఫర్గెట్ it. అర్హత లేని ఒకడిని మార్కెటింగ్ హెడ్గా చేశావు, అది వదిలే. ఈ జంగారెడ్డి విషయంలో మాత్రం నువ్వు ఇన్వాల్వ్ అవ్వకు.
నానా, వాళ్ళు చైల్డ్ లేబర్ ఎంకరేజ్.
చిత్ర, కొన్ని విషయాలు తెలిసినా తెలియనట్టే ఉండాలి. Okay, you're an entrepreneur, behave like an entrepreneur, understand? పదా.
కూర్చొని జీతం తీసుకోరా అంటే నిల్సొని పాఠాలు చెప్తుండావా? ఏం చెప్పినాడు పంతులు నీకు?
మనం చదువుకుంటే మనం బతకచ్చు, నలుగురిని బతికించొచ్చు అని చెప్పాడు.
పలక పక్కన పెట్టి క్వారీకొచ్చి బుట్ట పట్టుకుంటే బతుకుతాం.
It will definitely works.
Perfect. I'm looking forward to this happening.
We'll let you know at the earliest.
Yeah.
Wish you good luck.
Thank you.
All the best.
Bye-bye.
Bye.
Thank you, Balu. This is exactly what I needed.
నాకు తెలుసు మేడం మీకేం కావాలో.
బాలు, నువ్వు అందరి మీద కేర్ ఇలాగే చూపిస్తావా?
అబ్బే అందరి మీద కాదండి, చిన్నపిల్లలు, అప్పుడప్పుడు మా అమ్మ, ఇప్పుడు మీరు. మేడం, మీరు లోపల ఇచ్చిన ప్రెజెంటేషన్కి ఇన్వెస్టర్స్ ఫ్లాట్ అంట.
ఆల్మోస్ట్. డీల్ ఫైనల్ అవ్వని మా నాన్న సంగతి చెప్తా. ఆ ఏంటియా, నువ్వు చెప్తే వినాలా? నువ్వు తిడితే పడాలా? నువ్వు ఏ గార్డెన్ చేసుకోమంటే ఆ గార్డెన్ చేసుకోవాలా?
ఎవరు, నేనా?
నువ్వు కాదు, మా నాన్న.
ఓ మేడం, ఇంతకీ ఆ గాడిద ఎవరండి?
ఆ రాహుల్.
ఏంటి, మీకు వాడంటే ఇష్టం లేదా?
చిచ్చి,
ఓ కానీ మేడం, ఆఫీస్లో మీ ఇద్దరికి పెళ్ళి అంటున్నారండి.
తొక్కేం కాదు.
రేపు టీ టైంలో ఈ రూపాయి స్పెండ్ చేయొచ్చు అనమాట. Thank you God. ఏం లేదండి. మేడం, ఇప్పుడు మీరు సింగిలే కదండి?
ఏ ఎవరన్నా పరిచయం చేస్తావా?
ప్లగ్లో ఏలైనా పెడతాం కానీ అట్లాంటి యాదో పనులు మాత్రం చేయనండి. హే సుధా, రారా.
ఒరేయ్, ఇక్కడికి ఎందుకు వచ్చావురా? ఇక్కడ క్వార్టర్ రేటే ఫుల్ బాటిల్ అంత ఉంటది.
నాన్న సుధా, నేను ఆ దరిద్రం దాటి 3 రోజులైందిరా.
ఓ
మేడం, నా ఫ్రెండ్ అండి.
హాయ్.
ఎవరిని పరిచయం చేయనన్నా?
అబ్బే ఈడు పుట్టుతున్న మీ సొంతానే మేడం, పర్లేదు ఇవ్వచ్చు.
ఓ హాయ్.
వీడికి నేను చిన్నప్పటి నుంచి బెస్ట్ ఫ్రెండ్.
ఆహా.
మంచిది.
రే సుధా, ఇక్కడికి ఎందుకు రమ్మన్నా తెలుసా?
బిల్లు కట్టాక
కాదు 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 నాన్న సుధా.
లేడీస్ ముందు
మేడం 1 minute. రారా బోండం. రే యథా, నేను ఇందాక దారిలో వస్తూ భారం చూశాను. 1+1 ఆఫర్ నడుస్తుంది.
బావా, ఆ వన్ నువ్వు కొనుక్కో, +1 నేను తాగేస్తా.
ఓకేరా.
ప్రామిస్.
రే నాకు ₹1,00,000 శాలరీ రా, ఇట్లాంటివి నెలకి 10-15 జరుగుతూ ఉంటాయి.
దో ఎన్ని అవమానాలు ఎదురైనా ఆ పనికి మాలిన పొజిషన్కి వెళ్ళి జాబ్ మాత్రం వదలబాకరా.
ఓకేరా.
బాలు, ఇవాళ నా ఫ్రెండ్ బర్త్డే, నన్ను కొంచెం డ్రాప్ చేస్తావా?
మేడం Definitely madam.
నాకు డబ్బులు.
ఓ అరే నా దగ్గర కూడా లేవురా.
నేనివ్వనా?
మీరు ఊరుకోండి మేడం. ఓపెన్ చేయి, మెట్రోకి వెళ్ళి నా పేరు చెప్పి టికెట్ తీసుకో. Okay bye.
Okay bye.
మెట్రోలో
రే రే, మెట్రోకి వెళ్ళి నీ పేరు చెప్పడం ఏంట్రా?
ఆపండి నాన్న మీ సాకులు.
ఒక్క నిమిషం ఆగు.
ఇవాళ మీరు వస్తున్నారని పట్టాపు చెప్తే పొద్దున్న నుంచి ఇంట్లోనే కూర్చునున్నాను. కనీసం నా బర్త్డే రోజైనా మీతో టైం స్పెండ్ చేద్దాం అనుకున్నా, కానీ ఈరోజు నా బర్త్డే అని కూడా గుర్తులేదు మీకు. ఈ ఇయర్ మీరు నాతో గడిపింది 11 రోజులే నాన్న, నెలకొక్క రోజు కూడా కాదు. అప్పుడు కూడా ఏదో పని మీదే వచ్చుంటావు, నా కోసం అయి ఉండదు. అమ్మ చనిపోయినప్పుడే నేను చనిపోయి ఉంటే బాగుండేది కదా. మాట్లాడండి నాన్న.
హ్యాపీ బర్త్డే అండి.
ఎవరు నువ్వు? ఎవరు పంపారు?
ఏంటి సార్ చెప్పలేదా? షాక్ అవుతారేంటి సార్, చెప్పండి. నెల రోజుల నుంచి మేడం మీ నాన్నగారు వస్తుందా రాదా వస్తుందా రాదా అని ఒకటే రచ్చ. సార్ మధ్యాహ్నం ఫోన్ చేసి చెప్పాను కదా sir, Mastan civil supplies always on time sir. మీరు తీసుకోండి మేడం, తీసుకోండి.
తెలిసి కూడా ఎందుకు విష్ చేయలేదు నాన్న?
సర్ప్రైజ్ అండి, సర్ప్రైజ్.
ఇందులో ఏముంది నాన్న?
అది కూడా సర్ప్రైజ్ అండి. ఓపెన్ చేయండి మీరు.
హే చిత్ర, రారా.
Happy birthday.
Thank you.
నమస్తే అంకుల్.
నమస్తే, బావుండమ్మా?
బాగున్నాను అంకుల్. లోపలికి వెళ్దామా?
యా.
10 నిమిషాల నుండి నా బిడ్డ మొహం చూసేకైతాండ్లేదు నాకు. ఆ పెట్టేదో తెచ్చినావు, ఆ మాటేదో చెప్పినావు, ఆ యమ్మి నన్ను మన్నించేసినది. అసలు ఎవరు నువ్వు చెప్పు.
సార్ నేను ఆ మేడం దగ్గర పనిచేస్తాను సార్, ఆవిడతోనే వచ్చాను. మీ ఇద్దరు కూడా ఆపాలని ఆవిడ తెచ్చిన గిఫ్ట్ మీదని చెప్పి ఇచ్చేసాను సార్.
మంచి సాయమే చేసినావప్పా. నాకు నీకేదోటి చేయాలనిపిస్తాండది. రా మందేద్దాం.
అయ్యో thank you sir. Ladies ముందు నేను తాగాను సార్.
పర్వాలేదు రాప్పా.
సార్ ఇంకోసారి అయితే నిజంగా తాగేసేలా ఉన్నా సార్. వద్దు సార్, నేను బయట ఉంటాను.
ఆగప్పా, నీ నంబరిచ్చిపో.
ఇదిగోండి సార్, బాలూన్ ఫీడ్ చేశా.
నీకే అవసరం వచ్చినా మీ అమ్మా నాయనల కంటే నాకే ముందు ఫోన్ చేయాలా, సరేనా?
సరే సార్, బయట ఉంటాను.